చెల్లి, మధ్యలో నాయన అసలు ఏం జరుగుతుందో అర్థం కాక తలలు పట్టుకుంటున్న పార్టీ కేడర్ అంటూ ఒక వార్తనైతే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ ఒక హాట్ టాపిక్ రాజకీయంగా భావిస్తున్నారు. KCR కుటుంబంలో KTR అలాగే కవిత ఇద్దరు చెరొక వర్గంగా తెలంగాణ రాష్ట్రంలో పోటాపోటీగా సమావేశాలు, సభలు, ధర్నాలు నిర్వహిస్తున్నారు. దీనికి బీఆర్ఎస్ టీం అంటే బీఆర్ఎస్ క్యాడర్ ఏం చేయాలో అర్థం కాక, వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు అనే విషయం అయితే మనకు తెలుస్తుంది. మొన్న దీనికి సంబంధించి అసలు కవిత విషయం చర్చించడానికి KCR దగ్గరికి KTR అలాగే హరీష్ రావు అలాగే జగదీష్ రెడ్డి ముగ్గురు కూడా KCR ఫామ్ హౌస్కి వెళ్ళడం జరిగిందని కూడా మనకి తెలుస్తుంది. కానీ ఆయన దాన్ని పెద్దగా పట్టించుకోకుండా మీరు మీ మీ పనులు చూసుకోండి, కవిత విషయం నాకు వదిలేయండి, మీరు పార్టీకి సంబంధించి అలాగే బనకచర్లకు సంబంధించిన ఆ విషయాలపై తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ ఉన్న రాజకీయాలపై మీరు పోరాడండి, ముఖ్యంగా రేపు రాబోయే స్థానిక ఎలక్షన్స్ గురించి మీరు విస్తృతంగా ప్రచారం చేయండి అంటూ KCR KTR కి అలాగే హరీష్ రావుకి అలాగే జగదీష్ రెడ్డికి సూచించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. కానీ దీనిపై KTR మాత్రం కాస్త నిరుత్సాహంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. KCR ఎందుకు ఇలా మౌనంగా ఉన్నాడు, అసలు ఏం జరుగుతుంది అనేది అయితే రోజు రోజుకి తెలంగాణ ప్రజలు అలాగే బీఆర్ఎస్ క్యాడర్ కూడా చర్చించుకుంటున్నారు.